శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో తులారాశి వారికి జూన్ ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు తేదీల్లో జరిగేది ఇదే. ఈ వీడియో చూడకపోతే నష్టపోతారు. నిజానికి తులారాశి వారు చాలా అదృష్టవంతులండి. వారికి జూన్ ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు తేదీల్లో మూడు అతిపెద్ద శుభవార్తలను వింటారు. మీ చుట్టూ ఎవరూ లేనప్పుడు మాత్రమే ఈ వీడియోని చూడండి. ఈ ఐదు రోజుల్లో అసలు మీకేం జరగబోతోంది, ఎలాంటి పరిస్థితులు ఎదురవబోతున్నాయి, అవి లాభమా నష్టమా, మంచిగా చెడుగా, ప్రతి ఒక్కటి కూడా వీడియో పూర్తిగా చూస్తే మీకు అర్థమవుతుంది. ఏముందిలే అని వీడియో పక్కకు నెట్టేసినా కొట్టి పారేసినా ఇక్కడ చాలా నష్టపోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఇక్కడ మీ జీవితానికి సంబంధించిన ఎన్నో విషయాలు ఉన్నాయి, ఎన్నో మెలికలు ఉన్నాయి, మీరు తీసుకోవలసిన జాగ్రత్తలు ఉన్నాయి, మీరు అందుకోవలసిన అదృష్టాలు ఉన్నాయి, మీకు రాబోయే నష్టాలను మీరు ఎదుర్కోవాల్సి ఉంటుంది. కాబట్టి ఎన్ని విషయాలను కూడా మీరు మిస్ అయిపోతారు, తర్వాత బాధపడతారు. అందుకే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. వీడియో నచ్చినట్టయితే మీకు తెలిసిన తులారాశి వారందరికీ కూడా మన వీడియోని షేర్ చేయండి. మీరు ఇంకా మన వీడియోకి లైక్ ఇవ్వకపోతే ఒక చిన్న లైక్ ఇచ్చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిషం చెప్పించుకుని విసిగి వేసారిపోయి ఉంటారు, సరైనటువంటి రిజల్ట్ అన్నది లేక. ఇక్కడ ఒక్కసారి ప్రయత్నించారు అంటే ఇక మీకు జ్యోతిషం చెప్పించుకోవాల్సిన అవసరమే ఉండదు. ఈ మాట ఎందుకు అంటున్నాను అంటే, ఇక ఒక్కసారి ఈయన గనక మీకు జ్యోతిషం చెప్పారు అంటే వేరే చోటికి వెళ్లాల్సిన అవసరం లేదు, వేరే జ్యోతిషం చెప్పించుకోవాల్సిన అవసరం లేదు. అంత చక్కగా మీకు పరిష్కారాలు అనేవి ఇస్తున్నారు. వీరు చెప్పింది హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ కూడా జరిగి తీరుతుంది. కాదు లేదు అన్న మాటే ఉండదు. ఎలాంటి మొండి సమస్యలనైనా కూడా చిటికేసినంతలో పరిష్కరించడంలో ఈయన చాలా అనుభవం ఉన్న వ్యక్తిగా చెప్పాలి. శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ఎలాంటి ప్రాబ్లమ్స్ అయినా ఫోను ద్వారానే, పూజల ద్వారానే పరిష్కరించి ఇచ్చేస్తారు గురూజీ శివరామరాజు గారు. వీరి mobile number double seven eight zero two four six one three one. మేము పర్సనల్గా వెళ్ళలేమండి, నేరుగా వెళ్ళి కలవలేమండి, మా ఇంట్లో ఒప్పుకోరండి, ఎవరికైనా తెలిస్తే బాగుండదండి, కానీ మా మొండి సమస్యలు సైతం మాకు పరిష్కారం కావాలి అని ఎవరైతే కోరుకుంటున్నారో అలాంటి వారికి ఒక బెస్ట్ ఆప్షన్ అని చెప్తాను. మీరు పర్సనల్గా వెళ్లాల్సిన పని లేదు, నేరుగా కలవాల్సిన పని లేదు. మూడవ కంటికి తెలియకుండా ఉన్న చోటని మీ మొండి సమస్యలను మీరు పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, ప్రతి ఒక్క ప్రాబ్లంకి కూడా చక్కటి సొల్యూషన్స్ ఇస్తున్నారండి.
కాబట్టి నమ్మకంతో ఒక్కసారి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే తులారాశి వారిలో ఉండే మంచి గుణాలను గురించి ఇప్పుడు చెప్పుకుందామండి. వీరికి కోపం ఎక్కువగా ఉంటుంది, అలాగే ప్రేమ కూడా ఎక్కువగానే ఉంటుంది. ఏది వచ్చినా కూడా ఉప్పెనలా ముంచెత్తేస్తుంది. ఏది వచ్చినా భరించటం చాలా కష్టం, ఏది దాచుకోలేరు. వీరు చూడటానికి చాలా అందంగా ఉంటారు. జాలి దయ ఎక్కువగా ఉంటాయి. ప్రతి ఒక్కరికి కూడా సహాయం చేస్తారు. వీరికి తెలివితేటలు చాలా అంటే చాలా ఎక్కువగా ఉంటాయి. అలాగే ధైర్యం కూడా ఎక్కువ ఉంటుంది. తెలివితేటలు ఎక్కువ ఎక్కడ ఉంటాయో అక్కడ ధైర్యం కూడా ఎక్కువగానే ఉంటుందని చెప్పాలి. మీరు ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడేస్తూ ఉంటారు. దానివల్ల వీరికి శత్రువులు కూడా ఎక్కువ ఉంటారని చెప్పాలి. ఎందుకంటే ఉన్నది ఉన్నట్టు మాట్లాడే వారికి శత్రువులు ఎక్కువగా ఉంటారు. మాయ మాటలు చెప్పేవారికి, అబద్ధాలు చెప్పేవారికి మిత్రులు ఎక్కువ ఉంటారు. అంటే నిజం నిలకడ మీద తెలుస్తుంది కాబట్టి అంతవరకు ఓపిక పట్టక తప్పదు. అంతదాకా శత్రువుల్ని భరించకు కూడా తప్పదు. ఇక అందరితో కలిసిమెలిసి ఉండటానికి ఇష్టపడతారు. తులారాశి వారికి శుక్రుడు అధిపతి కాబట్టి శుక్రగ్రహం యొక్క అనుగ్రహం వీరిపై ఎక్కువగా ఉంటుంది. దానివల్ల వీరికి ఈ ఐదు రోజుల్లో అదృష్టం బాగా కలిసి వస్తుంది. ఏ పని చేసినా మంచి లాభాలు వస్తాయి. అలాగే ఈ ఐదు రోజుల్లో కొత్త పనులు ప్రారంభిస్తే తప్పకుండా అందులో విజయం లభిస్తుంది. ఎలాంటి ఇబ్బందులు లేకుండా పనులు పూర్తయిపోతాయి. ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది. ఇది వరకు చూడని డబ్బుని ఇప్పుడు చూస్తారు. ఉద్యోగం కోసం చూసేవారికి త్వరలోనే మంచి ఉద్యోగం లభించబోతోంది. స్వీట్స్ అన్నవి సిద్ధం చేసి ఉంచుకోండి. అలాగే ఉద్యోగంలో ఉన్నవారికి మంచి ప్రమోషన్లు కూడా రాబోతున్నాయి. అలాగే జీతాలు పెరుగుతాయి. వ్యాపారంలో చాలా అభివృద్ధి అన్నది కూడా ఉంటుంది. తులారాశి వారికి జూన్ ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు తేదీల్లో ఎన్నో శుభవార్తలను వింటారు. డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. కుటుంబంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. అనారోగ్య సమస్యల నుండి విముక్తి లభిస్తుంది. ఆరోగ్యం బాగుంటుంది. అనుకూలమైన జీవితం ఉంటుంది. అలాగే తులారాశి వారు ఈ ఐదు రోజుల్లో సంతానం విషయంలో శుభవార్తలను వినబోతున్నారు. వారి అభివృద్ధి మీకు సంతోషాన్ని కలిగిస్తుంది. అలాగే మీ ఇంట్లో సంపదలు పెరుగుతాయి. రాబోయే రోజుల్లో ధన లాభాలు కలుగుతాయి. చాలా కాలంగా ఎదురు చూస్తున్న కోరికలన్నీ నెరవేరుతాయి. సమాజంలో పలుకుబడి అనేది పెరుగుతుంది. మీరు గతంలో పెట్టిన పెట్టుబడుల నుంచి మంచి లాభాలు అన్నవి రాబోతున్నాయి. అదృష్టం మిమ్మల్ని వరించింది. ఇక ఈ తులారాశి వారికి విద్యార్థులకు ఉన్నతమైన విద్య లభిస్తుంది. విదేశీ ప్రయాణాలు చేయటం జరుగుతుంది. వీరికి పేరు ప్రతిష్టలు మంచిగా వస్తాయి. సమాజంలో గౌరవం అన్నది పెరుగుతుంది. తులారాశి వారికి ఈ ఐదు రోజుల్లో దైవం తోడుంటుంది. దానివల్ల చేసే ప్రతి పనిలో కూడా విజయం సాధిస్తారనే చెప్పాలి. మీ జీవితంలో అనేక మార్పులు వస్తాయి.
ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. మానసిక ప్రశాంతత కలుగుతుంది. ఏవైనా మీకు కొత్త అవకాశాలు వస్తే వాటిని అసలు నిరాకరించకండి. దానివల్ల మీకు ఎన్నో లాభాలు వస్తాయి. ఎందుకంటే నవగ్రహాలు మీకు ఇప్పుడు తోడుగా ఉన్నాయి కాబట్టి వచ్చే ప్రతి అవకాశాన్ని వదులుకోకుండా, చేజార్చుకోకుండా పట్టుకొని వాడుకొని దాన్ని ఉపయోగించుకోండి. ఒక నెక్స్ట్ లెవెల్కి మీరైతే వెళ్ళిపోతారు. ఇక తులారాశిలో పుట్టిన వారికి చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు పాదాలు కలిసి మొత్తం పాదాలు కూడా చెందుతాయి. వీరికి నచ్చిన పని కోసం ఎంత పెద్ద సమస్య వచ్చినా సరే దానికి ఎదురెళ్తారు. వీరికి పట్టుదల ఎక్కువగా ఉంటుంది. వారి పని వారు చేసుకుంటూ ఉంటారు. ఒకరికి సహాయం చెయ్యాలి అనుకుంటారు కానీ ఒకరి సహాయం అస్సలు తీసుకోరు. వీరికి ఏది చెయ్యాలనిపిస్తే అదే చేస్తారు. ఇక ఈ తులారాశి వారికి ఎవరైనా సీక్రెట్ విషయాలు చెప్పినా సరే వాటిని వీరు ఎవ్వరికీ చెప్పరు. చాలా రహస్యంగా దాచేస్తారు. వీరికి మాట మీద నమ్మకం ఎక్కువగా ఉంటుంది. ఎవరికైనా మాటిస్తే దానిని నిలబెట్టుకుంటారు. ఈ తులారాశి వారి వల్ల కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా ఉంటారు. వీరు ఎక్కువగా ఎంజాయ్మెంట్ని చేయటానికి ఇష్టపడతారు. ఎంజాయ్మెంట్ని కోరుకుంటూ ఉంటారు. ప్రతి క్షణం వీరికి ఏది చేయాలనిపిస్తే అదే చేస్తారు. వీరికి గొడవలంటే అస్సలు ఇష్టం ఉండదు. ప్రశాంతమైన జీవితం అంటే చాలా ఇష్టం. ఇక తులారాశి వారికి ఈ ఐదు రోజుల్లో బాగా కలిసి వస్తుంది. జీవితంలో ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. అప్పుల బాధల నుంచి విముక్తి అన్నది లభిస్తుంది. ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. అదృష్టం వీరు వెంటే ఉంటుందని చెప్పాలి. ఇంతకాలం కూడా తులారాశి వారు ఆర్థిక ఇబ్బందులతో ఎంతో సతమతమైపోయారు. అప్పుల తిప్పలతో ఎన్నో తిప్పలు పడ్డారు. అవన్నీ కూడా ఇప్పుడు తొలగిపోయే సమయం అయితే వచ్చిందని చెప్పాలి. ఎందుకంటే వీరి జీవితంలోకి అదృష్టం అనేది ఎంటర్ అయింది కాబట్టి ఇక నెగిటివ్ ఎనర్జీ ఏదైనా ఉన్నా, దరిద్రం ఉన్నా, బాధలు, కష్టాలు ప్రతి ఒక్కటి కూడా తొలగిపోవాల్సిందే. ఇక తులారాశి వారు ఏ పని చేసినా సరే దానిని పూర్తి చేసేదాకా అస్సలు వదిలిపెట్టరు. వెనకడుగు వేయటం, మాట తప్పడం ఇలాంటివి అస్సలు చెయ్యరు. వీరికి నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. అందరికంటే గొప్పగా బ్రతకాలని అనుకుంటారు. వీరి దగ్గరికి ఎవరైనా సహాయం కోసం వస్తే వారికి తప్పకుండా సహాయం చేస్తారు. వీరు గతం గురించి అస్సలు ఆలోచించరు. భవిష్యత్తు కోసం ఎక్కువగా ఆలోచిస్తారు. వీరు ఎవరినైనా ప్రేమిస్తే వారిని అస్సలు వదిలిపెట్టరు. వీరికి ప్రేమ ఎక్కువగా ఉంటుంది. ప్రేమించి పెళ్లి చేసుకుందామని అనుకుంటారు. దానికోసం ఎంత దూరమైనా సరే వెళ్తారు. తులారాశి వారికి ఈ ఐదు రోజుల్లో మంచి జీవితం ఉంటుంది.
ఏ పని చేసినా మంచి లాభాలు వస్తాయి. ఊహించని ధన లాభాలు కలుగుతాయి. చిన్న చిన్న అడ్డంకులన్నీ తొలగిపోతాయి. నాలుగు దిక్కుల నుండి డబ్బు వస్తుంది. లక్ష్మీదేవి ఇంట్లో అడుగు పెడుతుంది. ఇంట్లో డబ్బుకు ఏ లోటు అన్నది ఉండదు. ఇక తులారాశి వారు ఈ ఐదు రోజులు హనుమాన్ గుడికి వెళ్ళి ఐదు ప్రదక్షిణలు చేయండి. దానివల్ల అపారమైన అదృష్టం కలిసి వస్తుంది. అలాగే కొన్ని దోషాలు కూడా పరిహారం అవుతాయి. మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు జరగటాన్ని మీ కళ్ళారా మీరే చూస్తారు. హనుమంతుని అనుగ్రహం మీకు లభిస్తుంది. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. ఇక తులారాశి వారు ఈ ఐదు రోజుల్లో మంచి శుభవార్తలను వింటారు. మీ రహస్య విషయాలను ఎవ్వరికీ కూడా చెప్పకండి. దానివల్ల మీకు నష్టం జరిగే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి, జాగ్రత్త పడాలి. మీరు ఎక్కడికైనా వెళ్ళాలి అనుకుంటే ఈ ఐదు రోజుల్లో వెళ్ళండి. దానివల్ల బాగా కలిసి వస్తుంది. ఎలాంటి ఆటంకాలు, ఇబ్బందులు కలగవు. మీ మాటల్లో, చేతల్లో ఆత్మవిశ్వాసాన్ని పెంచుకోండి. దానివల్ల మీకు అంతా కూడా మంచిగా జరుగుతుంది. ఇక తులారాశి వారు ఈ ఐదు రోజుల్లో మీ జీవిత భాగస్వామి లేదా మీకు ఇష్టమైన వారితో సంతోషంగా గడుపుతారు. కొత్త పరిచయాలు ఏర్పడతాయి. అవి మీకు భవిష్యత్తులో ఉపయోగపడతాయి. మీరు ఏదైనా కొత్త పని చేయాలి అనుకుంటే ముందు మీ భాగస్వామితో చెప్పండి. దానివల్ల బాగా కలిసి వస్తుంది. మీ జీవితం అద్భుతంగా ఉంటుంది. ఇక తులారాశి వారికి ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ ఐదు రోజుల్లో మూగ జీవాలకు లేదా పేదవారికి ఆహార దానం చేయండి. దానివల్ల పెద్దల ఆశీస్సులు, దైవానుగ్రహం లభిస్తుంది. మీ ఆదాయం పెరుగుతుంది, రెట్టింపు అవుతుంది అని మర్చిపోకండి. మీ జీవితంలో ఉన్న దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. దీనివల్ల శనిదేవుని ఆశీస్సులు కూడా మీకు లభిస్తాయి. మీ జీవితం కొత్తగా మొదలవుతుంది. ఇక మీకు వచ్చే అదృష్టాన్ని ఎవ్వరూ కూడా ఆపలేరు. కానీ ఆర్ ఎస్ అనే అక్షరం పేరున్న వారితో జాగ్రత్తగా ఉండండి. వారి వల్ల మీకు నష్టం జరిగే అవకాశం ఉంటుంది. మీరు గొప్పగా ఎదుగుతుంటే వారు అస్సలు ఓర్వలేరు. మీకు తెలియకుండానే మిమ్మల్ని కిందికి తొక్కాలని చూస్తారు. కాబట్టి వారితో జాగ్రత్తగా ఉండండి. అలాగే ఇంకొక విషయం ఏంటంటే ఈ ఐదు రోజులు బయట వారితో ఎక్కువగా క్లోజ్గా ఉండకండి. దానివల్ల ఎన్నో అనర్థాలు జరిగే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు ఎక్కువగా క్లోజ్గా ఉండకండి. ఈ ఐదు రోజులు అయిపోయిన తర్వాత మీరు ఎలా ఉన్నా సరే కొంచెం వరకు ఇబ్బంది అన్నది తగ్గుతుంది, సమస్యలు తగ్గుతాయి. ఇక మీరు కొత్త పనులు మొదలు పెట్టాలి అనుకుంటే సోమవారం లేదా శనివారం మొదలు పెట్టండి. దానివల్ల మీకు బాగా కలిసి వస్తుంది. ఎలాంటి ఆటంకాలు జరగవు, మంచి లాభాలు వస్తాయి. ఇక ఈ రెండు రోజులలో నీలం రంగు బట్టలు అస్సలు వేసుకోకండి. ఒకవేళ వేసుకోవాలి అనుకుంటే వేరే రోజుల్లో వేసుకోవటానికి ప్రయత్నించండి. ఎరుపు, ఆకుపచ్చ, గులాబీ, నలుపు, వైట్, పసుపు ఇవి మీకు అదృష్ట రంగులు.
రెండు, నాలుగు, తొమ్మిది ఇవి మీకు అదృష్ట సంఖ్యలు. ఇక మూడు శుభవార్తలు ఏంటి అంటే, ఎవరైతే జాబ్ కోసం మంచి ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్నారో ఈ ఐదు రోజుల్లో మీకు మంచి జాబు ప్రమోషన్ అన్నది వచ్చే అవకాశం ఉంది. ఇక ఎవరైతే సొంత ఇల్లు కట్టుకోవాలి, సొంత వాహనం కావాలి, లేదా ఒక బంగారం కొనాలి, భూములు కొనాలి అని ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళకి ఈ ఐదు రోజుల్లో ఒక మార్గం అన్నది ఏర్పడుతుంది. కొనటానికి ఒక ముందడుగు, ఒక స్టెప్ అన్నది వేస్తారు. ఇక ఇంకొక వార్త ఏంటి అంటే, మీకు ఎంతకాలంగానో ఒక కాంట్రాక్ట్ అన్నది రావాలి, లేదా బిజినెస్ పరంగా మీకు ఏదో ఒకటి చెందాలి, మీరు చాలా కాలంగా ప్రయత్నిస్తున్నారు, అది ఇప్పుడు మీకు నెరవేరబోతోంది. కాబట్టి తులారాశి వారు చూశారు కదా మీకు ఎలా ఉండబోతోంది, మీకు అందబోతున్న అదృష్టాలేంటి, మీకు జరగబోతున్న నష్టాలేంటి, ప్రతి ఒక్కటి కూడా చూశారు కదా. అలాగే ఎవరైతే మాకు లక్ కలిసి రావటం లేదండి, మాకు అదృష్టం కలిసి రావటం లేదండి, అనుకున్న పనులన్నీ వెనక్కి వెళ్తున్నాయండి, మాకు ముఖ్యంగా లక్ అన్నది కలిసి రావాలండి అని ఎవరైతే కోరుకుంటున్నారో అలాంటి వారందరికీ కూడా లక్కు కలిసి రావటానికి, మీరు మట్టిని ముట్టిన బంగారం అవటానికి మీకు ఉన్న ఒకే ఒక ఏకైక మార్గం ఏంటి అంటే, మీ సకల దరిద్రాలని తరిమికొట్టి మీ జీవితంలోకి ఐశ్వర్యాన్ని, డబ్బుని తీసుకువచ్చే వస్తువు ఏంటి అంటే బిలియనీర్ చక్ర. ఇది విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉంటుందో ఈ బిలియనీర్ చక్రాకి అంత పవర్ ఉంటుందండి. ఎవరైతే మాకు ఆర్థిక సమస్యలు ఎక్కువ ఉన్నాయండి, వచ్చే సంపాదన సరిపోవట్లేదు, అప్పులు ఎక్కువగా ఉన్నాయి, అలాగే కోరిన జాబ్ లేదు, ఎంతో ప్రయత్నిస్తున్నాం, వ్యాపారంలో అభివృద్ధి లేదు, ఇంట్లో చికాకులు, చిరాకులు, గొడవలు, ఇష్టమైన వ్యక్తులు దూరం అయిపోతున్నారు, ఎదుటి వారికి మంచి చేద్దామని పోతే కూడా చెడు ఎదురవుతోంది, నిష్కారణమైన నిందలు, నిష్కారణమైన గొడవలు, ఎక్కడికి వెళ్ళినా కూడా ఏ పని మొదలు పెట్టినా కూడా అర్ధాంతరంగా ఆగిపోతుంది. ఏదో ఒక ప్రయత్నం చేస్తూ ఉంటే సరే మా వల్ల అవుతుంది మేము చేస్తాం రా అని పిలిచిన వాళ్ళు కూడా తీరా అక్కడికి వెళ్తే మా వల్ల కాదు అని చేతులెత్తేస్తున్నారు. అలాగే కోర్టులో కేసులున్నాయండి, మా ఇల్లు, భూములు, పొలాలు, ఆఖరికి ఒంటి మీద ఉన్న బంగారం కూడా తాకట్టులో ఉందండి. మా జీవితం ఎలా ఉందంటే అగమ్య గోచరంగా, అస్తవ్యస్తంగా, గందరగోళంగా, చిందరవందరగా ఉంది. ఏం చేయాలో అర్థం కావట్లేదు. మా జీవితంలో ఏదో ఒక మిరాకిల్ జరిగితే తప్ప మా జీవితం బాగుపడదు. మాకు ముఖ్యంగా మెయిన్ లక్ కలిసి రావాలండి, అదృష్టం కలిసి రావాలండి అని కోరుకునే వాళ్ళు ఈ ఒక్క బిలీనియర్ చక్ర మీతో ఉంచుకున్నారు. మీ ప్యాకెట్లో పెట్టుకొని మీ పనికి మీరు వెళ్ళారు అంటే ఈ బిలీనియర్ చక్ర ఒకటి మీ దగ్గర ఉంటే మీరు చక్రం తిప్పుతారండి. కన్ను చూపుతో మీరు రాజ్యాన్ని ఏలుతారు. జనాకర్షణ, ధనాకర్షణ ఉంటుంది. మీ జీవితంలో ఏది లేదో, దేన్ని కోల్పోయారో దాన్ని తీసుకొచ్చి మీకు అప్పగిస్తుంది. కోరిన జాబు, కోరిన ప్రమోషన్, కోరిన వ్యక్తి, కోరిన ఇల్లు, కోరిన బంగ్లా, కోరిన పొలం, కోరిన పేరు, కోరిన ప్రతిష్ట, ఒక్కటి కాదు, రెండు కాదండి, ప్రతి ఒక్క దాన్ని కూడా మీకు సొంతం చేస్తుంది బిలియనీర్ చక్ర. ఎవరికైనా అదృష్టం కావాలి అని అనుకునేవారు, మీ జీవితంలో నుంచి దరిద్రాన్ని వెళ్ళగొట్టాలి అని అనుకునేవారు, అవకాశాల మీద అవకాశాలను అందుకోవాలి అనుకునేవారు, మీకు గనుక ఇంట్రెస్ట్ ఉంటే ఈ స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్కి నాకు వాట్సాప్లో ఒక్కసారి మెసేజ్ పెట్టండి. నేను ఈ బిలియనీర్ చక్రాకి మరింత దైవిక శక్తిని నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.